కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం మేలేశ్వరం వినోద్ మిశ్రా నగర్ లో షహీద్ భగత్ సింగ్ కామ్రేడ్ చారు మజుందార్ విగ్రహాల ఆవిష్కరణ సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శి కుసిరెడ్డి గణేశ్వరరావు విప్లవ యువజన కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు భారతదేశ స్వాతంత్ర్యం కోసం ఉరికంబాని ముద్దన్న షహీద్ భగత్ సింగ్ మరియు భూమి కోసం ముక్తి కోసం విముక్తి కోసం అమరుడైన కామ్రేడ్ చారు మజుందార్ విగ్రహాలను మేలుకో ఆంధ్రప్రదేశ్ కో కన్వీనర్ రమేష్ పట్నాయక్ ఏపీ ఒరిస్సా ఆదివాసీ గిరిజన సంఘం అధ్యక్షులు చండాభూషణ్ ముఖ్య అతిథులుగా హాజరై ఆవిష్కరించారు ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి పలు రకాల గిరిజన నృత్యాలు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో భారీ ర్యాలీగా వినోద్ మిశ్రా కి చేరుకుని మహనీయ విగ్రహాలు ఆవిష్కరించారు మజుందర్ భవనంలో మహాసభ నిర్వహించి గిరిజనుల కోసం ఇప్పటివరకు చేస్తున్న భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాల గురించి వివరించారు గిరిజనుల అభివృద్ధి కోసం పాటు అనేక కార్యక్రమాలు చేస్తున్న కొసిరెడ్డి గణేష్ ని సభావేదికగా ముఖ్య అతిథులు అభినందించారు ఈ కార్యక్రమంలో బహుజన పొలిటికల్ సెంటర్ నాయకులు సాధుమల్లాద్రి మహిళా సంఘ నాయకురాలు గంటెడి నాగమణి కందుల కృప ప్రసాద్ కందుల కుమార్ তীর্থ ছুটির তীর্থ ছুটির ఈరోజు సారు మజుందార్ గారి అలాగే కామ్రేడ్ భగత్ సింగ్ గారి ఉగ్ర కార్యక్రమం జరిగింది ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి వినోద్ మిశ్రా నగర్ వరకు వ్యాలీకి సహకరించారు ప్రజలందరూ కూడా అందరికీ కూడా మా అభివందనాలు అలాగే ఈ ఆవిష్కరణకు మన చండా భూషణ్ గారు మన భగత్ సింగ్ ఆవిష్కరణ చేశారు అలాగే మన పట్నాయక్ గారు ఇక్కడ మన చారు మజుందార్ గారు విగ్రహావిష్కారం చేశారు ఈ కార్యక్రమాన్ని విజయవంతమైంది అయితే ప్రధానంగా ఇక్కడ చట్టబద్ధమైనటువంటి పోరాటాలు మేము చేయడం జరుగుతూ ఉంది అనేక మందికి భూ పోరాటాల్లో ఇళ్ల స్థలాల్లో కూడా మేము చట్టబద్ధంగానే విజయం సాధించడం జరుగుతుంది అడవిలో ఉన్నటువంటి అడవి బిడ్డలు కొండపోటు భూముల మీద కూడా పోరాటం కొనసాగిస్తా ఉన్నాం అక్కడ కూడా చట్టబద్ధంగానే మేము సాధించడం జరుగుతుంది మనకి ఆహ్వానించినటువంటి మిత్రుడు గణేష్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు ఈ ప్రాంతానికి నాకు చాలా గట్టి అనుబంధం ఉంది అట్ ది సేమ్ టైం గణేష్ నేను ఇద్దరం కూడా ఒకనొక దశలో చాలా కష్టాల్లో కూడా కలిసి ఉన్నాం అనేటటువంటిది అందుకోసం నాకు ఆప్తమిత్రుడు బంధువు కాదు ఆప్తమిత్రుడు ఆపదల్లో కూడా చూసుకునే వ్యక్తిని మన ఆబ్దం మిత్రు అలాంటి వ్యక్తి ఆయన నాయకత్వంలో ఇది జరుగుతున్నటువంటి కార్యక్రమానికి నేను తప్పుకోవడం అనేటటువంటిది నాకు సాధ్యం కాదు అబద్దాలు ఆడాను కూడా ఆయనకి తెలుసు అబద్దాలు ఆడాడు అనేది అందుకే నేను నా బాధ్యతగా నేను మిత్రుడు ప్రోగ్రాంకి నేను వచ్చాను చట్టబద్ధంగా రాజ్యాంగ పరంగా జరిగేటటువంటి ప్రజా సమస్యల విషయంలో పట మిత్రుడికి ఖచ్చితంగా ఇంకొక మిత్రుడు తోడుంటాడు ఇదైతే వాస్తవం ఇదే నేను చెప్పదండి